ఈ యొక్క బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కుక్కటి వేళ్లతో పీకాలని చెప్పేసి ఉద్భవించినటువంటి ఆశాకిరణం స్వామి సుభాష్ చంద్రబోస్ యొక్క జయంతి ఈ రోజు. సుభాష్ చంద్రబోస్ గారు తన యొక్క విద్యార్థి దశ నుండి కూడా దేశభక్తి కార్యక్రమాల్లో పాల్గొంటూ, ఏదైతే బ్రిటిష్ వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు వ్యతిరేకంగా అనేక మంది యువకులతో కలిసి చిన్నప్పటి నుండే ఒక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసి ఆ యొక్క బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టేటటువంటి ప్రయత్నం చేశారు. 1942వ సంవత్సరంలో ఆయన స్థాపించినటువంటి ఏదైతే ఆజాద్ హింద్ ఫౌజ్ ఉందో, ఆ యొక్క ఫౌజుకు భయపడే 1947 ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది. ఆయన యొక్క జన్మని ఇక్కడ చేస్తున్నటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో, రాబోయేటువంటి రోజుల్లో మనం తరిమి తరిమి కొట్టేటటువంటి పరిస్థితి వస్తుందని భయపడి ఆ రోజు వాళ్ళ దేశాన్ని వదిలి, ఈ దేశానికి మేము స్వాతంత్రం ఇస్తున్నామని ప్రకటించారు తప్పిస్తే, ఎవరి యొక్క కత్తి పట్టుకుని నడిచినటువంటి వాళ్ళకన్నో లేదా కోటు వేస్తున్నటువంటి వాళ్ళను ఈ దేశానికి స్వాతంత్రం రాలేదు. సుభాష్ చంద్రబోస్ యొక్క ఆ యొక్క అనేక మంది మీ రక్తాన్ని ఇవ్వండి, ఈ యొక్క యువ రక్తాన్ని ఈ దేశానికి ఇవ్వండి, ఈ దేశానికి నేను స్వాతంత్రాన్ని 24 గంటల్లో తెస్తానని చెప్పినటువంటి మగ వీరుడు సుభాష్ చంద్రబోస్. అటువంటి యొక్క వీరుడి యొక్క జన్మదినాన్ని ఈ రోజు దేశం మొత్తం యువత ఆలోచిద్దాం. ఈ రోజు దేశాన్ని ఏ విధంగా అయితే అటు చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలన్నీ కూడా మన దేశం పైన ఏ విధంగా మనం ఎదుగుతున్న సందర్భంలో మన తొక్కుతున్నాయో మనందరికీ తెలుసు, ఏ విధంగా కుట్రలు చేస్తున్నాయో మనందరికీ తెలుసు. ఆ కుట్రలు కుతంత్రాలను తరిమి కొట్టేటటువంటి శక్తి ఈ రోజు మన యొక్క దేశంలో ఉన్నటువంటి యువత పైన ఉంది. యువతకు ఆ శక్తి ఉంది. కాబట్టి యువకులందరం కలిసి ఈ దేశం, ప్రపంచ దేశాల్లో ఈ రోజు ఈ దేశాన్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ గారు జగద్గురు స్థానంలో భారతదేశాన్ని నిలపడం కోసం అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి అటువంటి మహనీయుడికి మనకు తోడుగా ఉంటూ ఈ దేశాన్ని ప్రగతి పథంలో నడపడం కోసం ఈ యొక్క సుభాష్ చంద్రబోస్ గారి యొక్క లేదా ఈ దేశం భరతమాత కోసం ప్రాణాలు అర్పించినటువంటి, బలిదానాలు కుటుంబాలను వదిలినటువంటి ఈ యొక్క వీరులందరికీ కూడా స్ఫూర్తితో మనందరం కూడా ముందుకు నడవాలనేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.